Hi hello friends, welcome to my channel. Please like and subscribe to this channel. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. దేవపురం అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం పక్కనే ఒక పాడుబడ్డ పాత బంగ్లా ఉంది. అది ఎప్పుడూ తలుపులు మూసే ఉంటాయి, కిటికీలు పగిలిపోయి ఉంటాయి, చుట్టూ ముళ్ళ చెట్లు పెరిగిపోయి ఉంటాయి. అది ఎంత భయంకరంగా ఉంటుందంటే రాత్రి అయితే గబ్బిలాలు తిరుగుతున్నాయో దయ్యాలు తిరుగుతున్నాయో ఆ బంగ్లా చుట్టూ మనకు అర్థం కానంత భయంకరంగా ఉంటుంది. ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళిన వారు ఎవరు తిరిగి రాలేదు అని ఆ ఊరి వాళ్ళు చెప్తూ ఉంటారు. రాత్రి పన్నెండు గంటలైతే ఆ ఇంట్లో నుండి ఏవో అరుపులు, నవ్వులు, ఏడుపులు ఇలా వినిపిస్తాయని అందరూ చెప్తారు. ఒకరోజు రాత్రి పట్టణం నుంచి ముగ్గురు స్నేహితులు వస్తారు. వారి పేర్లు విక్రమ్, అజయ్, కిరణ్. వాళ్ళు ట్రావెలింగ్ చేస్తూ దేవపురం అనే గ్రామానికి వచ్చారు. రాత్రి అయ్యేసరికి అక్కడ వాళ్ళకి ఉండటానికి ఎక్కడా చోటు దొరకలేదు. అప్పుడే వాళ్లకు ఆ పాడుబడ్డ బంగ్లా కనిపించింది. గ్రామస్తులు అప్పటికీ చెప్పారు, ఆ ఇంట్లోకి వెళ్ళొద్దు బాబు, అది ఒక శాపగ్రస్త బంగ్లా అని. అది విన్న విక్రమ్ వెంటనే నవ్వాడు. ఇవన్నీ మూఢనమ్మకాలు, మీలాంటి తెలివిలేని వాళ్ళే అవన్నీ నమ్ముతారు అని, మేము చదువుకున్న వాళ్ళం మరియు తెలివైన వాళ్ళం అని చెప్పి ఆ ఇంట్లోకి వెళ్తారు. వారు ఇంట్లో అడుగు పెట్టగానే గాలి ఒక్కసారిగా చల్లగా మారిపోయింది. ముగ్గురు లోపలికి అడుగు పెట్టగానే తలుపులు వాటంతటవే మూసుకున్నాయి. ముగ్గురు భయపడ్డారు. అంతే, పైనుంచి ఎవరో నడుస్తున్నట్లు శబ్దం వచ్చింది. అజయ్ పైకి టార్చ్ వేసి చూశాడు. పైన ఎవ్వరూ లేరు. కానీ అక్కడ గోడ మీద ఏదో రక్తంతో రాసినట్టుంది. అదేమిటంటే, నన్ను మోసం చేసిన వాళ్ళందరూ చస్తారు అని. అది చూసి విక్రమ్ కొంచెం భయపడతాడు. అప్పుడే వెనక నుండి ఒక అమ్మాయి ఏడుపు శబ్దం వినిపిస్తూ ఉంటుంది. అమ్మా నన్ను కాపాడు, అమ్మా నన్ను కాపాడు అని. ఇలా జరుగుతూ ఉండగా కిరణ్ బాత్రూంలోకి వెళ్ళాడు. అక్కడ అద్దంలో అతనికి ఒక అమ్మాయి తన వెనక కనపడింది. జుట్టు మొత్తం ముఖాన్ని కప్పేసి కళ్ళు మొత్తం రక్తంతో నిండిపోయి ఉన్నాయి. కిరణ్ వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ లేరు. మళ్ళీ ముందుకు చూశాడు అద్దం వైపు. అమ్మాయి మరింత దగ్గరగా వచ్చింది. మళ్ళీ వెనక్కి తిరిగి చూశాడు. ఆ అమ్మాయి లేదు. మళ్ళీ ముందుకు చూశాడు. ఈసారి డైరెక్ట్గా అద్దంలో నుంచి చేయి వచ్చి తన గొంతు పిసికి, నువ్వు నాలేకి వచ్చేసేయి.
అని చెప్పి చంపేస్తుంది. అంతే, కిరణ్ అరుస్తూ కింద పడి చనిపోతాడు. అజయ్, విక్రమ్ బాత్రూంలోకి వెళ్ళి చూసేసరికి కిరణ్ చనిపోయి ఉంటాడు. వెంటనే అజయ్ భయంతో బయటకు పరిగెత్తుతాడు. కానీ గేట్ కనిపించదు. అంతా చీకటిగా ఉంటుంది. అప్పుడే అతని ముందు అమ్మాయి ప్రత్యక్షమవుతుంది. చూడ్డానికి చాలా భయంకరంగా, మెడ వంకరగా, నోరంతా రక్తంతో నిండిపోయి ఉంటుంది. నన్ను ప్రేమిస్తానని మోసం చేశావు కదా అని అంటుంది. వెంటనే అజయ్ భయంతో క్షమించమని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి గట్టిగా నవ్వుతుంది. నవ్విన వెంటనే తన కంట్లో నుంచి అగ్గి వచ్చి అజయ్ మీద పడి కాలి బూడిదైపోతాడు. చివరిగా విక్రమ్ ఒకడు మిగులుతాడు. విక్రమ్ కూడా భయంతో పరిగెత్తుకుంటూ ఒక రూమ్లోకి వెళ్ళి దాక్కుంటాడు. అక్కడ గోడలన్నీ రక్తంతో నిండిపోయి ఉంటాయి. అప్పుడే ఒక అమ్మాయి స్వరం వినిపిస్తుంది, నువ్వు నా నుంచి తప్పించుకోలేవు అని. విక్రమ్ భయంతో కళ్ళు మూసుకుంటాడు. కళ్ళు మూసుకున్న వెంటనే అతని భుజం పైన ఒక అమ్మాయి చేయి వేసినట్లు అనిపిస్తుంది. అప్పుడు విక్రమ్ కొంచెం ధైర్యం తెచ్చుకొని, ఎవరు మీరు, ఎందుకు చంపాలనుకుంటున్నారు? మేము ఈ ఊరికి ఇదే రావడం మొదటిసారి, మేము ఎవరికి హాని చేయలేదు అని చెప్తే అప్పుడు ఆ దయ్యం తన యొక్క స్టోరీ ఈ విధంగా చెబుతుంది. ఈ బంగ్లా ఒకప్పుడు చాలా అందంగా ఉండేది. నా పేరు సావిత్రి. నేను చాలా అందరితో మంచిగా ఉండేదాన్ని, అందంగా ఉండేదాన్ని, అందరితో ప్రేమగా ఉండేదాన్ని, ఎవరిని ఎప్పుడు మోసం చేసేదాన్ని కాదు. కలలో కూడా ఎవరికి అపకారం చేయను, ఏ హాని తలపెట్టను. అటువంటి నాకు రఘు అనేవాడు నన్ను ప్రేమించి పెళ్ళాడతానని మాటిచ్చి డబ్బు కోసం వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అది చూసి నేను తట్టుకోలేకపోయాను. నేను అతన్ని ఎంతగానో ప్రేమించాను. కానీ అతను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అది చూసి తట్టుకోలేక అదే రోజు నేను ఇక్కడికి ఈ ఇంట్లో ఉరి వేసుకుని చనిపోయాను. ఆ రోజే అనుకున్నాను, అమ్మాయిల్ని ఎవరు మోసం చేసినా వాళ్ళని చంపేయాలి, ఈ ఇంట్లోకి ఎవరు వచ్చినా తిరిగి వెళ్ళనీయకూడదు అని అని తన కథ చెప్పింది. వెంటనే విక్రమ్తో, నువ్వు మోసగాడివే అని అనింది. నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా మోసం చేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. అది వినగానే విక్రమ్ వెంటనే షాక్ అవుతాడు. ఎందుకంటే విక్రమ్ కూడా నిజంగానే ఒక అమ్మాయిని మోసం చేసి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అంతే, విధిరాతను ఎవరూ మార్చలేరు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి, నీ టైం అయిపోయింది, నీకు ఇదే చివరి రోజు అని అతని మెడ పట్టుకొని చంపేస్తుంది. విక్రమ్ కూడా చనిపోయి కింద పడిపోతాడు.
తర్వాత రోజు గ్రామస్తులంతా ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళి చూస్తారు. వెళ్ళి చూస్తే బయట ముగ్గురు శవాలు పడి ఉంటాయి. అక్కడ బయట ఇలా రాసి ఉంటుంది, ఇక్కడికి ఎవరు వచ్చినా తిరిగి వెళ్ళరు. ఇప్పటి వరకు ఆ బంగ్లాలోకి వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. మీరు కూడా ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళకండి. వెళ్ళినా లోపలికి అస్సలు వెళ్ళకండి. వెళ్తే మీరు తిరిగి రారు. సో ఇది గాయ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.